Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Santosh. Welcome to story board. ఇతరుల పర్సనల్ కాల్స్ వినడమే పాలన అనుకున్నారు. ప్రైవేట్ సంభాషణలు వినేంత నీచ బుద్ధి చూపించారు. ట్యాపింగ్తోనే 10 ఏళ్లు గడిపేశారు. జడ్జిల దగ్గర నుంచి ప్రతిపక్ష నేతల వరకు ఎవ్వరినీ వదలలేదు. సమాజంలో అన్ని రంగాలను జల్లెడ పట్టారు. ప్రజలకు భద్రత కల్పించాల్సిన ప్రభుత్వమే ఇలా సమాజాన్ని జైల్లో పెట్టినంత పనిచేసి ఎవరికీ ప్రైవసీ లేకుండా చేసిందని తేలిపోయింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో దాఖలు చేసిన అఫిడవిట్లో సంచలన విషయాలు వెలుగు చూశాయి. ట్యాపింగ్ వ్యవహారంలో అప్పటి సీఎంని బాధ్యుణ్ణి చేయాలనే డిమాండ్లు వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటివరకు వస్తున్న ఊహాగానాలకు పోలీసులు తెరదించారు. అసలేం జరిగిందో వివరంగా కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ట్యాపింగ్ బాధితుల్లో ప్రముఖులు ఉన్నారని బయటపడుతున్న పేర్లు కలకలం రేపుతున్నాయి. ఏకంగా హైకోర్టు జడ్జిలు, ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి ప్రత్యర్థి పార్టీ నేతలు, యాక్టివిస్టులు, మీడియా ప్రతినిధులు ఎవ్వరినీ వదలలేదని అఫిడవిట్ పేర్కొనడం చర్చనీయాంశంగా మారింది. కొన్నాళ్లుగా దర్యాప్తు జరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో తెలంగాణ పోలీసులు అఫిడవిట్ దాఖలు చేశారు. ట్యాపింగ్ వ్యవహారంలో అసలేం జరిగిందో వివరంగా చెప్పారు. ఇప్పటిదాకా వచ్చిన ఊహాగానాల సంగతి పక్కన పెడితే పిన్ టు పిన్ జరిగిన విషయాన్ని ఆధారాలతో సహా చెప్పామంటున్నారు పోలీసులు. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది కోర్టే అంటున్నారు. దీంతో పోలీసుల అఫిడవిట్లో ఏముందనే విషయాలపై సర్వత్రా ఆసక్తి వ్యక్తమవుతోంది. ట్యాపింగ్ బాధితులు వందల్లో ఉన్నారని కాదు, వేలల్లో ఉన్నారని గతంలో వార్తలొచ్చాయి. మొదట గత సర్కారు కొంతమందిని టార్గెట్ చేసిందని, తర్వాత ట్యాపింగ్ టీంలు కూడా సొంత టార్గెట్లు ఫిక్స్ చేసుకున్నాయనే ప్రచారం జరిగింది. ఇప్పుడు పోలీసులు అఫిడవిట్ ఫైల్ చేయడంతో ఇక అసలు సమాచారం అధికారికంగా వెలుగు చూసినట్టయింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది జడ్జీలు, మాజీ మంత్రులు, జర్నలిస్టులు, న్యాయవాదులు, ఇలా ఎంతో మంది ఫోన్ నంబర్లు, అడ్రస్లు, కాల్ రికార్డుల జాబితా అంతా సేకరించారు. వారి ఫోన్లు ట్యాప్ చేసి బీఆర్ఎస్కు అనుకూలంగా మార్చుకునే యత్నం చేశారు. High court judge justice Kaja Sarath phone కూడా ట్యాప్ అయింది. ఓ వ్యక్తిపై కేసులు లేకుండా చేసేందుకు ఓ మీడియా సంస్థ ప్రతినిధి 2 కోట్ల రూపాయలు తీసుకున్నారని హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం వివరించింది. ఈ మేరకు హైకోర్టులో అఫిడవిట్ సమర్పించింది. గత ప్రభుత్వ హయాంలో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కాజా శరత్ ఫోన్ ట్యాప్ అయిందని, జడ్జిల ఫోన్లను ట్యాప్ చేసినట్టు ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ నాయిని భుజంగరావు తన నేరాంగీకార వాంగ్మూలంలో పేర్కొన్నారని పత్రికల్లో వచ్చిన కథనాలను హైకోర్టు సుమోటోగా విచారణకు చేపట్టింది. దీనిపై స్పందించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు కూడా జారీ చేసింది. తాజాగా ఈ అంశంపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod కుమార్ల ధర్మాసనం బుధవారం మధ్యాహ్నం విరామం తర్వాత విచారణ చేపట్టింది. ప్రభుత్వం తరపున additional advocate general Imran Khan వాదనలు వినిపించారు. ఫోన్ ట్యాపింగ్ కేసుపై అన్ని వివరాలతో కౌంటర్ దాఖలు చేశామని ధర్మాసనానికి వివరించారు. కేసు ఎప్పుడు నమోదు చేశారు, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయి, నిందితులెవరు, కేసు పురోగతి ఎంతవరకు వచ్చింది వంటి వివరాలు అందులో పేర్కొన్నామని, కానీ ఇంకా రికార్డు కాలేదని చెప్పారు. ఈ వివరాలను రికార్డ్ చేయాలని కోర్టు అధికారులను ధర్మాసనం ఆదేశించింది. తదుపరి విచారణలోగా కౌంటర్ వేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. విచారణను ఈ నెల 23కు వాయిదా వేసింది.
నాయిని భుజంగరావు వాంగ్మూలం మేరకు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఉన్న విద్యార్థి సంఘాలు, కుల సంఘాల నాయకులు, జర్నలిస్టులు, జస్టిస్ కాజా శరత్, ఇతర హైకోర్టు న్యాయమూర్తులు, ప్రభుత్వానికి సంబంధించిన కేసులను వాదిస్తున్న న్యాయవాదులు, పార్టీ నేతల వ్యక్తిగత జీవితం, చేసే పనులు తెలుసుకుని ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేలా ప్రభావితం చేశారని అఫిడవిట్లో పేర్కొన్నారు. బీఆర్ఎస్కు ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడల్లా అవతలి వారి ఫోన్లు ట్యాప్ చేసి బెదిరించేవాళ్లని చెప్పారు. హుజూరాబాద్ ఉప ఎన్నికల సమయంలో మాజీ మంత్రి ఈటెల రాజేందర్ ఎమ్మెల్యేలకు ఎర కేసులో టీఎస్పీఎస్సీ పేపర్ల లీకేజ్ అంశం సమయంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా వివరాలు తెలుసుకున్నారు. టెలికాం సర్వీస్ ప్రొవైడర్ల నుంచి వివరాలు సేకరించినట్లు, ఫోన్ నంబర్ చెబితే వారి కాళ్లకు సంబంధించిన వివరాలు కూడా సర్వీస్ ప్రొవైడర్లు ఇచ్చినట్లు తెలిసింది. జస్టిస్ కాజా శరత్, ఆయన సతీమణి మాధవి నంబర్లు, కాళ్ల వివరాలు, అడ్రస్లు జియో ఆఫీస్ నుంచి తెలుసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, ఆయన సోదరుడు కొండలరెడ్డి, యనుమల తిరుపతి రెడ్డి, విజయ్ రెడ్డి, కాంగ్రెస్ నేత ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈటల రాజేందర్, ఈటల నితిన్, శివధర్ రెడ్డి, AR Srinivas, Raghavender Reddy, Ronald Rose, Dharmapuri Arvind, M Ramesh Reddy, Megha Srinivas Reddy, Mynampally Rohit, PD Krishnakishore, IAS Divya, Tatineti Shashank, Raj News Sunil Reddy, Chiluka Rajender Reddy, K Venkatramana Reddy, NTV Narendra Chowdary, Teenmar Mallanna, AMR infra Mahesh Reddy, Veeramalla Satyam, Gali Anil Kumar, Ramasayam Surender Reddy, Kunduru రఘువీర్ రెడ్డి, మేరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మేరెడ్డి స్వప్నిక, కాసాని జ్ఞానేశ్వర్, కొల్లే సరిత, ఈటల గన్మెన్ అంజన్న, అనుమాన్ల నరేందర్ రెడ్డి, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, మనాల మోహన్ రెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డితో పాటు మరికొందరి ఫోన్లను ట్యాప్ చేశారని అఫిడవిట్ చెబుతోంది. ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో కూడా మొత్తం వ్యవహారం ట్యాపింగ్ చుట్టూ తిరిగిందని అఫిడవిట్లో పేర్కొన్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం ఒక్కసారిగా వెలుగులోకి రావడంతో దానికంటే ముందు ఏం జరిగింది అనే విషయాన్ని కూడా దాంట్లో స్పష్టంగా చెప్పారు. ప్రధానంగా నందకుమార్ మధ్యవర్తిగా ఉండి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని ప్లాన్ జరిగినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. ఈ మేరకు మొయినాబాద్లోని ఫామ్లో స్పై ఆపరేషన్ చేయడం దగ్గర నుంచి హైకోర్టు వరకు కేసు నడవడం అందులో పేర్కొన్నారు. అయితే పైలట్ రోహిత్ రెడ్డితో పాటు మరికొందరి ఫోన్లను ట్యాప్ చేస్తున్న సందర్భంలో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం బయటకొచ్చింది. దీంతో మధ్యవర్తిగా ఉన్న నందకుమార్ ఫోన్ని ప్రణీత్రావు ట్యాప్ చేశారని పేర్కొన్నారు. దీనిపై గత ప్రభుత్వం సీక్రెట్ కెమెరాలు, ఆడియోలు, వీడియోలతో స్పై ఆపరేషన్ నిర్వహించి రెడ్ హ్యాండెడ్గా నందకుమార్తో పాటు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి వచ్చిన వ్యక్తులు, ఎమ్మెల్యేలను కూడా ఫామ్ హౌస్లో పట్టుకుంది. తన ఫోన్ ట్యాప్ చేయడం వల్లే విషయం వెలుగు చూసిందని నందకుమార్ ఇప్పటికే ప్రకటించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అఫిడవిట్లో కీలక అంశాలు వెలుగు చూశాయి. ఆయా అంశాలు ఇప్పుడు మరోసారి తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశం అవుతున్నాయి. ఈ కేసులో నలుగురు పోలీస్ అధికారులను అరెస్ట్ చేశామని, నలుగురు ఇళ్లలో సోదాలు కూడా చేశామని వెల్లడించాయి. ఈ క్రమంలోనే పరారీలో ఉన్న ఓ పోలీస్ అధికారి ఇంట్లో తనిఖీలు చేసి 42 వస్తువులను సీజ్ చేశామన్నారు తెలంగాణ పోలీసులు.
అంతేకాదు, ఓ రిటైర్డ్ ఐజీ ఇంట్లో రైడ్స్ చేయగా ఆయన ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారన్నారు. ఆధారాలు దొరకకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారని, ఎలక్షన్ కోడ్ సమయంలో ఎస్టీఎఫ్ సిబ్బందికి డబ్బు తరలింపు బాధ్యతలు అప్పగించారని తెలిపారు. ప్రధానంగా మునుగోడు బై ఎలక్షన్ల కోసం నల్గొండ టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్స్ను ఉపయోగించారని, అప్పటి నల్గొండ ఎస్పీ, డీఎస్పీ ఆదేశాలతో ఒక ఇన్నోవా వాహనాన్ని ఎస్కార్ట్ చేశారన్నారు తెలంగాణ పోలీసులు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. సంఘ విద్రోహ శక్తుల్ని నియంత్రించడం కోసం కొన్ని ప్రత్యేక వెసులుబాట్లున్నాయి. కానీ వాటిని సార్వజనీనం చేసి అధికార దుర్వినియోగం చేస్తే అది ప్రజలకు ద్రోహం చేయడమే అవుతుంది. ఏ ప్రజలైతే నమ్మి అధికారం అప్పగించారో అదే ప్రజలకు విశ్వాసఘాతుకం చేసేలా ట్యాపింగ్, హ్యాకింగ్ లాంటి చర్యలకు పాల్పడడం క్షమించరాని నేరం అవుతుంది. ట్యాపింగ్ చట్టబద్ధం కాదు. కానీ సంఘ విద్రోహుల ఆట కట్టించడానికి ఇంటెలిజెన్స్ విభాగం ట్యాపింగ్ లాంటివి పరిమితంగా వాడుతుంది. ఇంకా అవసరమైతే అవసరమైన అనుమతులు కూడా తీసుకుంటారు. ఇలా జరిగే ట్యాపింగ్ చాలా పరిమితం. ఈ సమాచారం అతి రహస్యం. ఆథరైజ్డ్ వ్యక్తులకు తప్పితే ఎవ్వరికీ విషయం తెలియనివ్వరు. కానీ ట్యాపింగ్ పేరుతో తెలంగాణలో జరిగిన అరాచకం వేరు. 10 ఏళ్ల పాటు పరిపాలన అంటే ట్యాపింగే అన్నట్టుగా చెలరేగిపోయారు. అప్పటి ప్రభుత్వ పెద్దలు, కొందరు పోలీస్ అధికారులు కుమ్మక్కై చేసిన ట్యాపింగ్ మొత్తం సమాజానికే ప్రమాదకరంగా పరిణమించిందని అఫిడవిట్ కళ్లకు కడుతోంది. ఆధారాలు దొరికిన ట్యాపింగ్ కేసులో ఇన్ని ఉంటే ఇక ఆధారాలు ధ్వంసమైనా మాయం చేసిన కేసులు వేలల్లో ఉంటాయనే చర్చ జరుగుతోంది. మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ కేసులో అప్పటి సర్కార్ బాధ్యతారాహిత్యం పూర్తిగా బట్టబయలైంది. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన సర్కార్, వ్యక్తుల ప్రైవసీకి రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వం కంచే చేను మేసిన చందంగా ఇష్టారాజ్యంగా ఫోన్ ట్యాపింగ్ చేయడం నీచపు బుద్ధికి పరాకాష్ఠగా నిలుస్తోంది. భార్యాభర్తల మాటలు, గర్ల్ ఫ్రెండ్తో సంభాషణలు, వ్యాపార వ్యవహారాలు మాట్లాడే కాల్స్ విని వాటి ఆధారంగా బ్లాక్మెయిల్ చేసి సర్కార్ ఎజెండాకు అడ్డు లేకుండా చేసుకునే బరితెగింపు వ్యవహారం నడిచింది. ఒకటా రెండా, దాదాపు 10 ఏళ్ల పాటు అడ్డు అదుపు లేకుండా సాగిన ట్యాపింగ్ అరాచకానికి సర్కార్ మారాకే తెరపడింది. గత ప్రభుత్వమే మరోసారి అధికారంలోకొచ్చుంటే 5 ఏళ్లు ఏం జరిగేదో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అసలు వ్యక్తుల రహస్యాలు వారికంటే గత సర్కార్ పెద్దలకే బాగా తెలిసాయి అనడంలో అతిశయోక్తి ఏమీ లేదని అఫిడవిట్ బల్లగుద్ది మరీ చెబుతోంది. సామాన్యుల సంగతి పక్కన పెడితే కొన్ని రంగాల్లో ప్రభుత్వం జాగ్రత్తగా ఉంటుంది. కానీ గత సర్కార్ అలాంటి హద్దులేవీ పెట్టుకోలేదు. అందర్నీ ఒకే గాటన కట్టి తనకు వ్యతిరేకం అనే అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరి ఫోన్ ట్యాప్ చేసి ప్రైవేట్ సంభాషణలు వినడమే పనిగా పెట్టుకుంది. రోజుకు 4-5 గంటలు ఇదే పని చేశారంటే ఇక పాలన ఏం చేశారో వేరే చెప్పక్కర్లేదు. ప్రతిపక్ష నేతల్ని బెదిరిస్తారు, మీడియాను బ్లాక్మెయిల్ చేస్తారు, అధికారుల్ని వేధిస్తారు. చివరకు ప్రజలు అంతిమ ఆశలు పెట్టుకునే న్యాయస్థానాల్ని కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం నిస్సిగ్గుగా చేశారు. ఏకంగా హైకోర్టు జడ్జ్ ఆయన భార్యతో మాట్లాడిన కాల్స్ విన్నారంటే కరుడుగట్టిన క్రిమినల్స్ కంటే దారుణంగా వ్యవహరించారని చెప్పడానికి ఇంతకంటే రుజువేం కావాలి? ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక ఆధారాలు సేకరించిన పోలీసులు అందుకు తగ్గట్టుగా కొందరిపై చర్యలకు సిఫార్సులు చేశామన్నారు. క్రమశిక్షణ చర్యల వివరాలు కూడా కోర్టుకు చెప్పారు. ఇప్పటివరకు జరిగిన దర్యాప్తుపై కోర్టు ఏమంటుంది, అఫిడవిట్పై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చూడాల్సింది. Phone Tapping Case దర్యాప్తు క్రమంలో కళ్లు బైర్లు కమ్మే విషయాలు వెలుగులోకొచ్చాయి. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడిగా ఉన్న ఈ కుట్రలో నవీన్ రావుకు భాగమున్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. ఓ మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రవణ్ రావుతో పాటు నవీన్ రావు సూచనలతోనే పలువురి ఫోన్లను ప్రణీత్ రావు బృందం ట్యాప్ చేసినట్లు వెల్లడైంది. రాజకీయ నేతలతో పాటు పలువురు ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారుల ఫోన్లపైన నిఘా పెట్టినట్టు తేలింది. ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డితో పాటు ఐఏఎస్ అధికారులు రొనాల్డ్ రోస్, దివ్య ఆ జాబితాలో ఉన్నట్లు తాజాగా బహిర్గతమైంది. హైకోర్టు సుమోటోగా విచారణకు స్వీకరించిన ఈ కేసులో దర్యాప్తు అధికారులు బుధవారం కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారు. అందులో పలు కీలక అంశాలను వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే మాస్టర్ మైండ్ అని పేర్కొన్నారు. ఈ కేసులో ఇంకా చాలా దర్యాప్తు చేయాల్సి ఉందని, అందుకు విదేశాల్లో ఉన్న ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను విచారించడం కీలకమని న్యాయస్థానానికి విన్నవించారు. ఇంటర్పోల్ బ్లూ నోటీస్ ద్వారా వారిద్దరినీ భారత్కు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయిన ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల పాస్పోర్ట్లను జప్తు చేయాలని రీజనల్ పాస్పోర్ట్ అథారిటీకి దర్యాప్తు అధికారి ప్రతిపాదించినట్టు వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన డేటాతో పాటు ఎస్ఐబికి సంబంధించిన 62 హార్డ్ డిస్క్లను నిందితులు ధ్వంసం చేసి కీలక సమాచారాన్ని నాశనం చేశారని పేర్కొన్నారు. ఎస్ఐబిలోని క్యాట్, యూఎఫ్ టీంల సమాచారాన్ని తొలగించారని తెలిపారు. కన్వర్జెన్స్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ ప్రతినిధులు గతంలో సమకూర్చిన 3 సర్వర్లను, 5 యాపిల్ హార్డ్ డిస్క్లను ఆ సంస్థ ప్రతినిధులే వచ్చి తొలగించారన్నారు. మావోయిస్టు సంబంధ సమాచారాన్ని ధ్వంసం చేయడం ద్వారా దేశ అంతర్గత భద్రతకు నష్టం కలిగించారని ఆరోపించారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు సన్నిహిత సంభాషణలను ప్రణీత్ బృందం ఇంటర్సెప్ట్ చేసింది. ఈ ప్రక్రియను ఆర్ఆర్ మాడ్యూల్గా వ్యవహరించింది. రాజకీయ నేతల ప్రొఫైళ్లను తయారు చేయడంతో పాటు వారి సీడీఆర్ల సమాచారాన్ని ప్రణీత్ రావు తన వ్యక్తిగత ల్యాప్టాప్లో భద్రపరిచారు. ఆ సమాచారంతో కూడిన హార్డ్ డిస్క్ను తన బావమరిది దిలీప్ సహకారంతో రీప్లేస్ చేశారు. అనంతరం తొలగించిన హార్డ్ డిస్క్ను బేగంపేట్ నాలాలోకి విసిరేశారు. సెల్ ఫోన్లను ఫార్మాట్ చేసుకోవాలని తన బృందం సభ్యులకు సూచించారు. ప్రణీత్ రావు వాంగ్మూలం ఆధారంగా మార్చి 22న శ్రవణ్ రావు ఇంట్లో దర్యాప్తు అధికారులు సోదాలు చేశారు. డాక్యుమెంటరీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ లాంటి 42 వస్తువులను జప్తు చేశారు. మార్చి 23న ప్రభాకర్ రావు ఇంట్లో సోదాలు చేశారు. అక్కడ ఏ ఒక్క ఆధారమూ లభించలేదు. కావాలనే ఆధారాలు లేకుండా చేశారని దర్యాప్తు అధికారులు గుర్తించారు. ప్రభాకర్ రావుకు సంబంధించిన వ్యక్తిగత భద్రతా సిబ్బంది నుంచి వాంగ్మూలాలు సేకరించారు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు ఇంటెలిజెన్స్ విభాగం ఉద్యోగి ఒకరు అట్లాస్ టూల్ నుంచి సోషల్ మీడియా ప్రొఫైల్స్ను తీసి ప్రణీత్ రావుకు పంపించినట్లు వెల్లడైంది. ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్గా పనిచేసి 2020 జూన్ 30న పదవీ విరమణ పొందారు.
అనంతరం జూలై 1 నుంచి 3 ఏళ్ల కాలానికి ఆయన్ని చీఫ్ ఆఫ్ ఆపరేషన్స్గా పునర్నియమించారు. జూలై 10న హోంశాఖ ముఖ్య కార్యదర్శి జీవో నంబర్ 10ని జారీ చేశారు. అధికారికంగా ఫోన్ ట్యాపింగ్ చేసేందుకు ఉద్దేశించిన జీవోల్లో మార్పులు చేస్తూ ప్రభాకర్ రావుకు బాధ్యతల్ని కట్టబెడుతూ ఉత్తర్వులిచ్చారు. టెలిఫోన్లను, ఇంటర్నెట్ సర్వీసెస్ను ఇంటర్సెప్ట్ చేసేందుకు అధీకృత సంతకదారుడిగా ప్రభాకర్ రావును నియమించారు. గతంలో ఐజీలకు మాత్రమే ఈ అధికారం ఉండేది. ఐజీ స్థానంలో చీఫ్ ఆఫ్ ఆపరేషన్స్ హోదాలో ప్రభాకర్ రావును నియమించడంపై జూలై 20న department of telecommunication director general అభ్యంతరం తెలిపారు. మరుసటి రోజే డిఓటీ డీజీకి తెలంగాణ ఇంటెలిజెన్స్ అప్పటి ఐజీ ప్రత్యుత్తరం ఇచ్చారు. ఐజీ హోదాలోనే విరమణ పొంది పునర్నియామకం పొందినందువల్లే ప్రభాకర్ రావును అధీకృత సంతకదారుడిగా నియమించినట్లు వెల్లడించారు. అదే నెల 22న డిఓటీ సహా అందరూ టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లకు అప్పటి హోంశాఖ కార్యదర్శి లేఖలు రాశారు. ఇండియన్ టెలిగ్రాఫ్ రూల్స్ 419A కింద ప్రభాకర్ రావును అధీకృత సంతకదారుగా నియమించినట్లు లేఖల్లో పేర్కొన్నారు. 2023 నవంబర్ 2న కొన్ని ఫోన్ నంబర్లను ఇంటర్సెప్ట్ చేయాలంటూ సర్వీస్ ప్రొవైడర్లకు లేఖ రాసిన నిందితులు అందుకు సంబంధించిన అనుమతులు తీసుకున్నారు. సాధారణంగా ఏ ఏ ఫోన్ నంబర్లను ఇంటర్సెప్ట్ చేశారనే సమాచారాన్ని సర్వీస్ ప్రొవైడర్లు తిరిగి ఎస్ఐబి ఐజీకి పంపిస్తుంటారు. ఈ క్రమంలోనే నవంబర్ 2 నాటి అనుమతుల సమాచారాన్ని డిసెంబర్ 4న ఎన్నికల ఫలితాల తర్వాత ఎస్ఐబి ఐజీ కార్యాలయానికి అందింది. అప్పటికే ప్రభాకర్ రావు బృందం ఎస్ఐబిని ఖాళీ చేసి వెళ్లిపోయింది. తాజాగా ఆ సమాచారాన్ని దర్యాప్తు అధికారులు సేకరించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నామని తెలంగాణ సర్కార్ చెప్పింది. తప్పించుకు తిరుగుతున్న నిందితులు సహా బాధ్యులైన ఏ ఒక్కరినీ కూడా వదలబోమని హెచ్చరించింది. ప్రజాస్వామ్య వ్యవస్థ మూలాలను దెబ్బతీసేలా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, దీని ప్రభావం సమాజంపై తీవ్రంగా ఉందని ఆవేదన వ్యక్తం చేసింది. కేసు దర్యాప్తు విషయంలో ఎలాంటి పక్షపాతం లేకుండా చట్టానికి లోబడి సీనియర్ పోలీస్ అధికారులు సహా నేరంలో బాధ్యులైన ఏ ఒక్కరినీ విడిచిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. మావోయిస్టులు, టెర్రరిస్టుల ఫోన్లు ట్యాప్ చేయడం ఓ పద్ధతి. లేకపోతే ఎవరిపై అయినా అనుమానం ఉంటే అవసరమైన అనుమతులు తీసుకుని ట్యాపింగ్ చేయొచ్చు. అంతేకాని సెలబ్రిటీల దగ్గర నుంచి సామాన్యుల వరకు ర్యాండమ్గా ఫోన్లు ట్యాపింగ్ చేయడం, పర్సనల్ వ్యవహారాలు విని వాటి ఆధారంగా బెదిరింపులకు పాల్పడడం వ్యవస్థీకృత నేరం కంటే తక్కువ అనేది అసలు ప్రశ్న. ఈ రోజుల్లో ఒకరి ఫోన్ కాల్స్ వింటే చాలు వారి జీవితంపై ఓ అవగాహన వస్తుంది. ఆ అవగాహనతో వారి జీవితాన్ని తమకు తోచినట్టుగా ఆడించారు ట్యాపింగ్ నిందితులు. వ్యాపారుల్ని బెదిరించి నచ్చిన పార్టీలకు ఎలక్టోరల్ బాండ్లు కొనిపించారు. సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల్లో జోక్యం చేసుకుని చేయకూడని పనులు చేయించారు. రియల్టర్లను టార్గెట్ చేసి వసూళ్లు చేశారు. చివరకు నగల దుకాణాల యజమానుల్ని కూడా బ్లాక్మెయిల్ చేసి డబ్బు నొక్కేశారు. ఇలా ఒకటేంటి, కావాల్సినన్ని పద్ధతుల్లో ఇల్లీగల్ దందా చేశారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే 4 కోట్ల మంది జీవితాలపై 50 మంది సభ్యుల ముఠా డేగ కన్ను వేసింది. అందరి కదలికలు, లావాదేవీలు గమనించింది. సందు దొరికితే బెదిరించడం కాదు, సందు చేసుకుని మరీ బ్లాక్మెయిల్ చేసి టార్చర్ చేశారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ట్యాపింగ్ సమాచారంతో ప్రత్యర్థి పార్టీలకు చెందిన చెందాల్సిన వందల కోట్ల రూపాయలు కొట్టేశారు. ఇది ట్యాపింగ్ కంటే భయంకరమైన ఆర్థిక నేరం. ఎలక్టోరల్ బాండ్లను సుప్రీంకోర్టు రద్దు చేసిన తరుణంలో ట్యాపింగ్ను వాడి ఎన్నో ఎలక్టోరల్ బాండ్లు ఇప్పించారని దిమ్మ తిరిగే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. వ్యాపారంలో 1.25 లక్ష వ్యవహారాలుంటాయి. తోటి వ్యాపారితో కష్టం సుఖం చెప్పుకుంటే బుక్కైపోయినట్టే. డైరెక్ట్గా మాట్లాడడం రిస్క్ అని ఫోన్ చేశారా ఇక వ్యాపారం రోడ్డున పడినట్టే. ఇలా వెంటాడి వేధించారు ట్యాపింగ్ నిందితులు. వీరి బాధలు పడలేక వన్ టైం సెటిల్మెంట్కు బేరం మాట్లాడుకున్న వారు కూడా ఉన్నారనే వాదన వినిపిస్తోంది. మరికొంతమంది ఇంకాస్త డబ్బిచ్చి వ్యాపార ప్రత్యర్థులపై ట్యాపింగ్ అస్త్రాన్ని ప్రయోగించారని కూడా చెబుతున్నారు. తెలంగాణలో కొంతకాలంగా Phone Tapping Case hot టాపిక్గా ఉంది. ఇంటెలిజెన్స్ ఎస్ఓటీలో హార్డ్ డిస్క్ల ధ్వంసంతో వెలుగు చూసిన ట్యాపింగ్ వ్యవహారంలో తవ్వే కొద్దీ చాలా పేర్లు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు అఫిడవిట్ దాఖలుతో కీలక దశకు చేరినట్టే అనే వాదన వినిపిస్తోంది. ఇప్పుడు అందరి దృష్టి ఈ నెల 23న కోర్టు ఏం చెబుతుందనే విషయంపైనే కేంద్రీకృతమైంది. తెలంగాణ రాష్ట్ర పోలీసులు విచారిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక్కొక్కటిగా బయటకొస్తున్న విషయాలు సంచలనం సృష్టిస్తున్నాయి. సాధారణంగా తీవ్రవాద కార్యకలాపాల వంటి వాటిని పసిగట్టడానికి వాడే ట్యాపింగ్ వ్యవస్థను రాజకీయాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యాపారులను బెదిరించి డబ్బు గుంజడం కోసం ఉపయోగించారన్న ఆరోపణలు, కుటుంబ సభ్యుల సంభాషణలను కూడా విన్నారన్న వార్తలు ఇప్పుడు తెలంగాణ అంతటా చర్చనీయాంశమయ్యాయి. ఇప్పుడు అఫిడవిట్లో చాలా ఆరోపణలకు ఆధారాలు కూడా ఉన్నాయని తేలడం గత సర్కార్ చేసిన నీచమైన పనిని తేటతెల్లం చేస్తోంది. అప్పట్లో దేశంలో పెద్ద చర్చకు కారణమైన పెగాసస్ కంటే పెద్ద రచ్చ ఇక్కడ తెలంగాణలో అవుతోంది. ట్యాపింగ్ పేరుతో చేసిన పనులేంటో బయటపడ్డాయి. కొంతవరకు ఉద్దేశాలు వెలుగు చూశాయి. కానీ అసలు గత ప్రభుత్వ పెద్దల ఆలోచనలేంటో పూర్తిగా బయటకు రావాలని, ట్యాపింగ్ వ్యవహారానికి మాజీ సీఎంని బాధ్యుణ్ణి చేయాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఈ ట్యాపింగ్ కేసును సీబీఐకి ఇవ్వాలనే డిమాండ్లు కూడా వస్తున్నాయి. ఇదేదో రాష్ట్ర స్థాయిలో తేలే వ్యవహారం కాదు, మరింత లోతుగా శోధించాలనే చర్చ జరుగుతోంది. ప్రభుత్వం దగ్గరుండి కుట్ర చేసి మరీ ఆ కుట్రను అమలు జరపడం, ప్రైవేట్ సంభాషణలు వినడానికి ఆసక్తి చూపించడం, అసలు ఇలాంటి వ్యవహారం ఊహకు అందడమే కష్టం. అలాంటిది తెలంగాణలో ఏకంగా 10 ఏళ్ల పాటు ఇదే జరిగింది. అంటే గడిచిన దశాబ్దం 4 కోట్ల మంది జీవితాల్లో ఏదీ రహస్యం కాదన్నమాట. అన్ని సీక్రెట్లు సర్కార్ దగ్గర ఉన్నట్టే. ఇంతకంటే దుర్మార్గం, జనానికి చేసే నమ్మక ద్రోహం మరొకటి ఉండదు. ఇలాంటి నీచపు పనులు చేసిన సర్కార్ పెద్దల్ని ఇలాగే వదిలేస్తే ఇదో ట్రెడిషన్ లాగా తర్వాతి ప్రభుత్వాలు కూడా కొనసాగించే ప్రమాదం లేకపోలేదు. అందుకే ఇలాంటి పైత్యపు పోకడలకు ముగింపు పలకాలంటే సమగ్రంగా సిబిఐతో విచారణ జరిపించి మాజీ సీఎంని బాధ్యుణ్ణి చేయాల్సిందేనని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసిన కొందరు పోలీస్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు తెలంగాణ పోలీస్ శాఖ వెల్లడించింది. ఇంటెలిజెన్స్ విభాగ అధిపతిగా పనిచేసిన ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో సాగిన ఈ తతంగంలో ప్రణీత్ రావు కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ కేసులో A1 Prabhakar Rao retired IPS, ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. A2 Praneeth Rao సర్వీస్లో ఉన్న డీఎస్పీ అరెస్ట్ అయ్యారు. A3 Radhakishan Rao retired అదనపు ఎస్పీ అరెస్ట్ అయ్యారు. A4 Bhujangarao అదనపు ఎస్పీ అరెస్ట్ అయ్యారు. A5 Tirupatanna అదనపు ఎస్పీ కూడా అరెస్ట్ అయ్యారు. గట్టుమల్లు భూపతి అనే సిఐ కూడా అరెస్ట్ అయ్యారు. 2016లో ప్రభాకర్ రావు ఇంటెలిజెన్స్ డిఐజీ అయ్యారు. ఈ నిందితులంతా కలిసి పనిచేయడం కోసం ఆయనే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కింద స్పెషల్ ఆపరేషన్స్ టీమ్ అని ఒకదాన్ని ఏర్పాటు చేశారని, ఈయనే ప్రణీత్ రావును ఎంపిక చేసి ఆయనకు బాధ్యతలు అప్పగించారని పోలీసులు తెలిపారు. వీరంతా కలిసి ప్రతిపక్ష నాయకులు, అధికారపక్ష నాయకులు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సినిమా వ్యాపార ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారు. ఈ మొత్తం వ్యవస్థకు సుప్రీంగా ప్రభాకర్ రావు, కీలకంగా ప్రణీత్ రావు వ్యవహరించారు. వారిచ్చిన సమాచారం ఆధారంగా క్షేత్రస్థాయిలో రాధాకిషన్ రావు పనిచేశారు. ఈ విషయంలో డీఎస్పీ ప్రణీత్ రావుకు ఉన్నతాధికారి ప్రభాకర్ రావు విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చారు. ఈ విషయాలను నిందితులు తమ కన్వెన్షన్ స్టేట్మెంట్లో ఒప్పుకున్నారు. విదేశాల నుంచి తెప్పించిన పరికరాలు వాడి చట్టవిరుద్ధంగా ఈ పోలీస్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేశారు. సాధారణంగా చట్ట ప్రకారం ప్రభుత్వ అనుమతితో ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉంటుంది. అది ఎక్కువగా తీవ్రవాద కార్యకలాపాల కట్టడికి వాడతారు. దానికి పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. కానీ చట్ట వ్యతిరేకంగా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న పరికరాలతో సొంత ప్రయోజనాల కోసం ట్యాపింగ్ చేసినట్టు నిందితుల రిమాండ్ రిపోర్టులో పోలీసులు తేల్చారు. వీరంతా బీఆర్ఎస్ పార్టీని అధికారంలో ఉంచడానికి ప్రయత్నాలు చేశారనేది వాస్తవం. 2023 శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంతో తమ అక్రమాలు బయటపడకుండా ఉండడానికి ఫోన్ ట్యాపింగ్ సాక్ష్యాలు ధ్వంసం చేయడానికి ప్రయత్నించి ప్రణీత్ రావు దొరికిపోయారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే డిసెంబర్ 4వ తేదీన ఇంటెలిజెన్స్ కార్యాలయంలో ఈ ట్యాపింగ్ యంత్రాంగాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు ప్రణీత్ రావు. ఆయన అక్కడి నుంచి హార్డ్ డిస్క్లను తీసుకెళ్లడంతో విషయం బయటకొచ్చింది. దానిపై కేసు నమోదై దర్యాప్తు మొదలైంది. అప్పటికి ఆయన సిరిసిల్ల డీఎస్పీగా ఉన్నారు. తానే స్వయంగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కార్యాలయంలోని సీసీ కెమెరాలు ఆపివేసి అక్కడి వార్ రూంలోని దాదాపు 50 హార్డ్ డిస్క్లను ధ్వంసం చేశారు. దీనిపై మార్చి 10న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. మార్చి 12న ప్రణీత్ రావును అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఒక్కో అధికారిని అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. ట్యాపింగ్ కేసు విచారణ సందర్భంగా పోలీస్ అధికారులు చెప్పిన విషయాలే ఇప్పుడు ఈ కేసు సంచలనంగా మారడానికి కారణమయ్యాయి. ప్రత్యర్థుల ఆర్థిక మూలాలను గుర్తించి కట్టడి చేయడమే వ్యూహంగా ఈ ట్యాపింగ్ సాగింది. దాదాపు 200 మీటర్ల దూరంలో ఉండి కాల్స్ వినగలిగేలా ఏర్పాటు చేశారు. ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరలో ఉంటూ ఆయన ఇంటి నుంచి గతంలో వెళ్లే ప్రతి కాల్ విన్నారని కూడా తేలింది. ఎన్నికల వేళ డబ్బు కదలికలపై నిఘా పెట్టి ప్రత్యర్థి పార్టీల నాయకుల డబ్బును సీజ్ చేయించడం, 2018 ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థికి చెందినవిగా చెబుతోన్న 70 లక్షల రూపాయలు స్వాధీనం చేసుకోవడం, 2020 దుబ్బాక ఉప ఎన్నిక సమయంలో రఘునందన్ రావుకు పరిచయస్తులపై నిఘా ద్వారా సిద్దిపేటలో ఒక చిట్ ఫండ్ కంపెనీ యజమాని నుంచి కోటి రూపాయలు స్వాధీనం చేసుకోవడం ట్యాపింగ్ ఎపిసోడ్కు పరాకాష్ఠగా నిలిచే ఉదాహరణలు మాత్రమే. 2022 మునుగోడు ఉప ఎన్నిక సమయంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిచయస్తులపై నిఘా పెట్టి సుమారు 3.5 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నారని కూడా తేలడం సంచలనంగా మారింది. ట్యాపింగ్ వికృత కోణాలు చాలా ఉన్నాయి. ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి అవసరమయ్యే డబ్బును పోలీస్ టాస్క్ ఫోర్స్ వాహనాల్లో తరలించడం, వ్యాపారులు, నాయకుల ఫోన్లపై నిఘా పెట్టి దాని ద్వారా వచ్చిన సమాచారం ఆధారంగా వారి నుంచి డబ్బు వసూళ్లు చేయడం, సినిమా ప్రముఖులు, పలువురు నాయకుల కుటుంబ సభ్యులు, సొంత పార్టీ నాయకులు, పోలీసు ఉన్నతాధికారుల ఫోన్ కాల్స్ కూడా విని బ్లాక్మెయిల్ చేయడం, ఈ పనుల్ని ఏ పేరుతో పిలవాలో కూడా అర్థం కాని దుస్థితి. టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం ఫోన్ ట్యాపింగ్ అనేది నేరం. అయితే ఇప్పటి వరకు దేశంలో ఎవరూ టెలిగ్రాఫ్ చట్టం మీద ఫోన్ ట్యాపింగ్ కేసులు నమోదు చేయలేదు. ఈ క్రమంలో దేశంలోనే మొదటిసారి ఈ కేసులో టెలిగ్రాఫ్ చట్టాన్ని కూడా జోడించేందుకు హైదరాబాద్ పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. Phone tapping IT act section 66 కింద, Indian telegraph act 2007 section 419A కింద రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కు అయిన గోప్యతా హక్కు కింద నేరం. ఈ కేసు చట్టపరంగా నిలబడ్డానికి సాక్ష్యాలు కీలకం. ఆధారాలు పక్కాగా సేకరించామని పోలీసులు అఫిడవిట్లో చెప్పడంతో తర్వాత ఏం జరుగుతుందనేది కీలకంగా మారింది. సినిమాలు, వ్యాపారాలు, భూ లావాదేవీలు, బంగారం కొనుగోళ్లు, ఇలా ఒకటేంటి కాస్త డబ్బులు కనిపించే ఏ రంగాన్ని ట్యాపింగ్ భూతం వదల్లేదు. ఇంకా చాలామంది ట్యాపింగ్ బాధితులైనా చెప్పుకోవడానికి ఇష్టపడడం లేదనే కోణం ఉంది. గత కొన్నాళ్లుగా అనూహ్యంగా జరిగిన పరిణామాలనే కాదు, సహజంగా జరిగినట్టుగా కనిపించిన ప్రతి లావాదేవీని అనుమానించాల్సిన పరిస్థితి తలెత్తింది. ఎలక్టోరల్ బాండ్లకు ట్యాపింగ్ లింక్ బయటపడడంతో బాండ్లంటే ఫిజికల్గా కనిపిస్తున్నాయి కాబట్టి విచారణ చేయొచ్చు. కానీ విన్న ఫోన్ కాల్స్, బెదిరింపులకు వాడిన ఆడియోలు ఇవన్నీ ఎలా చూడాలి, ఎక్కడ వినాలి, వీటిని ఏ ఏ ఘటనలతో లింక్ చేయాలనేది పెద్ద చిక్కు ప్రశ్న. ఇంత సంక్లిష్టమైన కేసును సాధారణ దర్యాప్తుతో తేల్చగలరా అనేది తేలాల్సి ఉంది. పోలీసులు ఇప్పటికే కొన్ని ఆధారాలు సేకరించినా సమగ్ర సమాచారం వెలుగు చూడాలంటే కేసు సిబిఐకి ఇవ్వాల్సిందే అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటిదాకా దేశంలో అడపాదడపా జరిగిన ట్యాపింగ్ ఓ లెక్క, ఇప్పుడు తెలంగాణలో జరిగిన ట్యాపింగ్ మరో లెక్క అనే చర్చ జరుగుతోంది. అసలు ఇంత నిస్సిగ్గుగా, ఇంత బహిరంగంగా, ఇంత బరితెగించి ట్యాపింగ్ చేసిన ఘటన గతంలో జరగలేదంటే అతిశయోక్తి కాదు. ట్యాపింగ్ చేయాల్సిన వారితో ఏమాత్రం సంబంధం లేకుండా ట్యాపింగ్ జరిగింది. జీవితంలో ఎప్పుడూ ట్యాపింగ్ పేరు కూడా వినని వ్యక్తులు అనూహ్యంగా ట్యాపింగ్ను సొంతానికి వాడుకున్నారు. అదేదో మనుషుల్ని కిడ్నాప్ చేసి కుటుంబ సభ్యుల్ని బ్లాక్మెయిల్ చేసినట్లుగా ఎవరి వాయిస్ కాల్స్ వారికే వినిపించి పెద్ద మొత్తంలో డబ్బు గుంజడం నయా దారిదోపిడీ అని చెప్పక తప్పదు. ఓ రకంగా బ్లాక్మెయిలింగ్కు ట్యాపింగ్ నిందితులు కొత్త కోణాన్ని జత చేశారనే చెప్పాలి. అసలు ట్యాపింగ్ ఇంత తేలిగ్గా చేయొచ్చా అని ఆశ్చర్యపోయేలా కొత్త ట్రెండ్ సెట్ చేశారు.
ట్యాపింగ్ పేరుతో జరిగిన అరాచకం అంతా ఇంత కాదు. కాల్ వస్తుందా వినయ్, సీక్రెట్ సమాచారమా రికార్డ్ చేసేయి. మన నెట్వర్క్ లేని చోట దందా జరుగుతోందా, అర్జెంటుగా అక్కడ సర్వర్ పెట్టేయి. ఇంత సింపుల్గా జరిగింది ట్యాపింగ్ బాగోతం. రాజకీయ నేతలు ఏదో ఉద్దేశంతో ట్యాపింగ్కు కాస్త సడలింపిస్తారు. పోలీస్ అధికారులు ఇంకేవో ఉద్దేశాలతో మరికాస్త ఫ్రీ హ్యాండ్ ఇస్తారు. కానీ ఏం చేసినా ఎంత చేసినా ఓ అదృశ్య పరిధిని పెట్టుకుంటారు. కానీ తెలంగాణ ట్యాపింగ్ టీం మాత్రం ఏ రూలు ఫాలో కాలేదు. ట్యాపింగ్ పేరుతో బరి తెగించారు. విచ్చలవిడిగా బెదిరింపులకు దిగారు. బలవంతంగా డబ్బులు లాక్కున్నారు. ఇవ్వకపోతే టార్చర్ పెట్టారు. కొన్ని డేంజరస్ శాంపుళ్లు కూడా ట్రై చేశారనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇంట్లో ఆఫీస్, రోడ్డు మీద డివైస్, ఆఫీస్లో సర్వర్, అంతేనా బేస్మెంట్, పేవ్మెంట్, ఇలా దేన్ని వదల్లేదు. ఎక్కడ వీలైతే అక్కడ, ఎక్కడ బ్లాక్మెయిలింగ్కు అవకాశం ఉంటే అక్కడ, ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ, ఎక్కడ కుదిరితే అక్కడ, కాదేది ట్యాపింగ్కు అనర్హం అన్నంత రేంజ్లో చెలరేగిపోయారు. తెలంగాణలో గత సర్కార్ చేసిన ట్యాపింగ్ దుర్మార్గం పేరు మోసిన తీవ్రవాద సంస్థలు, మాఫియా ముఠాలు చేసే నేరాల కంటే తక్కువేం కాదు. మరో మాట చెప్పాలంటే అంతకు నాలుగాకులు ఎక్కువే చదివినట్టుందనే చర్చ జరుగుతోంది.